నమస్తే అందరికీ. పట్టరాని కోపంలో ఉన్నప్పుడు మౌనంగా ఉండడమే బెటర్. ఎందుకంటే కోపంలో మనం ఏం మాట్లాడతామో మనకే తెలియకుండా మాట్లాడతాం. అలాంటప్పుడు రిలేషన్స్ దెబ్బతినే ప్రమాదం ఉంది. ఎప్పుడైనా బాధలో ఉన్నప్పుడు నిశ్శబ్దంగా ఉండడం నేర్చుకోండి. ఎందుకంటే బాధ మనలోని బలహీనతలను ఈ ప్రపంచానికి చూపిస్తుంది. మనం బలహీనులమని చూపిస్తుంది. అందుకే నిశ్శబ్దంగా ఉండండి బాధలో ఉన్నప్పుడు. ఎప్పుడైనా బాగా సంతోషం కలిగి హ్యాపీగా ఉన్నప్పుడు నిశ్చలంగా ఉండండి. ఎందుకంటే మనం ఎప్పుడైతే హ్యాపీగా, ఆనందంగా ఉంటామో అప్పుడు మనలో అహంకారం పెరుగుతుంది. అలాంటప్పుడు చాలా నిశ్చలంగా, కామ్‌గా ఉండడం నేర్చుకోండి. ఎందుకంటే భావోద్వేగాలను ఎప్పుడైతే అదుపులో పెట్టుకుంటామో, కంట్రోల్‌లో పెట్టుకుంటామో అప్పుడు మనకు మించిన గొప్పవాళ్ళు ఇంకెవరుంటారు చెప్పండి? ఏమంటారు?